నేను గర్వంగా చెప్తా, దాన్ని ఎనికిపోయేది ఏం లేదు. భారత రాజ్యాంగం చెప్తుంది, భారతదేశ పౌరుడైనటువంటి వాడు భారతదేశంలో ఎక్కడ ఓటున్నా, భారతదేశంలో ఉన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కనీసం సంస్కారము భారత రాజ్యాంగం మీద విలువ లేనటువంటి వ్యక్తి డీకే అరుణ కాబట్టి ఇవాళ లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతుంది. నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళి పోటీ చేస్తుండు? నేను నా సొంత జిల్లాలో పోటీ చేస్తున్నా. నరేంద్ర మోడీ గుజరాత్ కదా, పోయి ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తుండు. నరేంద్ర మోడీ నాన్ లోకల్ అని చెప్తుందా డీకే అరుణ? ఇవాళ సమాధానం చెప్పాలి. బరాబరి వాళ్ళ డీకే అరుణ సమాధానం చెప్పాలి. నరేంద్ర మోడీ నన్ను ఎప్పుడైతే నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అని డీకే అరుణ అంటుందో, నరేంద్ర మోడీ వారణాసిన లోకలా నాన్ లోకలా సమాధానం డీకే అరుణ చెప్పాలి. ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలా లోకలా నాన్ లోకలా డీకే అరుణ చెప్పాలి. డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి Narendra Modi non local, Vamshi Chand Reddy non local, Vamshi Chand రెడ్డికి ఓట్లు వేయొద్దు, నేను పక్కా లోకలు, నాకు ఓట్లు వేయాలని చెప్పిన డీకే అరుణ రేపు అదే ప్లేస్ల పాత్రికేయ సమావేశం పెట్టాలి. నరేంద్ర మోడీ వారణాసిలో నాన్ లోకలు, ఓట్లేయొద్దు, ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో నాన్ లోకలు, ఈటల రాజేందర్కి ఓటేయొద్దని డీకే అరుణ రేపు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పాలి. లేకపోతే మహబూబ్ నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను వాళ్ళు డిమాండ్ చేస్తున్నా. నువ్వు జెడ్పీటీసీ గెలవనికనేమో నీకు ఏది కావాలంటే ఆడికి పోయి పోటీ చేస్తావు, పాన్గల్కి పోయి పోటీ చేస్తావు, నీ అసెంబ్లీ కాదు నీ జిల్లా కాదు పోయి పాన్గల్లో పోటీ చేస్తావు. ఇవాళ లోకల్ నాన్ లోకల్ అని గుర్తొచ్చిందా? నేను ఇవాళ ఈ పాత్రికేయ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఇప్పటి వరకు మాట్లాడింది కాదు, ఎందుకు ఈ ప్రస్తావన డీకే అరుణ తీసుకొస్తుంది అనేది ముఖ్యమైన విషయం. ఏదో ఒక మాట చెప్పి ఎట్లాగూ మేము ఓడిపోతున్నాము, నన్ను అక్కడ గద్వాలలో తిరస్కరించారు ప్రజలు, నా బండారం గద్వాలలో బయటపడ్డది, నేను బీసీ వ్యతిరేకని గద్వాలలో బయటపడ్డది, ఖచ్చితంగా నేను మహబూబ్ నగర్లో గెలిచే ప్రసక్తే లేదు, నేను ఓడిపోతున్నా, వంశీచంద్ రెడ్డి గెలవబోతుండు, రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది, దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని చూస్తున్నారు, వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నాడు, ఎట్లా వంశీచంద్రెడ్డిని అడ్డుకోవాలి, మంచోడు, పని చేస్తాడు, ఏం చెప్పలేదు, నా మీద ఏం మాట్లాడుతుంది? ఆమెలాగా పూటకు పార్టీ మారినోని కాదు, ఆమె లెక్క పైసలకు కక్కుర్తిపడేటోని కాదు, వాళ్ళ లెక్క లిక్కర్ మాఫియా చేసినోని కాదు, దొంగ కళ్ళు మామలాలు చేసినోని కాదు, కాంట్రాక్టర్లను బెదిరించి పైసలు వసూలు చేసినోని కాదు, క్రషర్ మెషిన్లు పెట్టి పర్యావరణాన్ని చెడగొట్టినోని కాదు. ఏం చెప్తుంది నా మీద? ఏం దేవులన్నా దొరకలేదు, ఆ పిల్లగాడు మంచోడు పని చేస్తాడు, ఏం దొరకలేదు, ఇక ఏదో ఒకటి అనాలి కాబట్టి నాన్ లోకల్ అనేది తీసుకొచ్చింది. ఎందుకు ఇదంతా చేస్తుందంటే మహబూబ్ నగర్ ప్రజలపైన పడి ఇన్ని సంవత్సరాలు ఎట్లయితే రాజకీయ పదవులు ఉపయోగించుకొని ధనార్జన కోసం, సొంత లాభం కోసం ప్రజలను పీడించుక తిన్నారో, ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్ ప్రజల మీద పడి పీడించుక తిననీకే మళ్ళా అధికారం కోసం ఎంపీ అయి పీడించుక తినాలనే ఒక కుట్రలో భాగంగా ఈ ఆరోపణలు డీకే అరుణ చేస్తున్నది. ఎందుకు చేస్తున్నది? మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చి వైన్స్ సిండికేట్ ఏర్పాటు చేసి వైన్స్ ద్వారా ధనార్జన చేయాలని, ఒక వైన్స్ మాఫియా సృష్టించాలి, మైన్స్ మాఫియా సృష్టించాలి, శాండ్ మాఫియా సృష్టించాలి, కాంట్రాక్టర్ల మాఫియా సృష్టించాలి, దొంగ కళ్ళు సరఫరా చేసి డబ్బులు గతంలో ఎట్లయితే వాళ్ళ చరిత్ర మహబూబ్నగర్ ప్రజలందరికీ తెలుసు, నడిగడ్డ ప్రజలకు తెలుసు వాళ్ళ చరిత్ర. మందు కలిపిన కళ్ళమ్మాలే, పైసలు సంపాదించాలి. కాంట్రాక్టర్లు ఎవరు కాంట్రాక్ట్ చేసుకోవద్దు, మేమే కాంట్రాక్ట్ చేసుకోవాలి. మొత్తం కాంట్రాక్టర్లతోటి సిండికేట్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవాలి. మళ్ళీ ఈ మహబూబ్నగర్ అవన్నీ చేయాలనే ఉద్దేశంతో మహబూబ్నగర్ ఎంపీ కావాలనుకుంటుంది. అధికారం కోసం, ధనార్జన కోసం, వాళ్ళ కుటుంబం బాగుపడనీకే ఎంపీ కావాలనుకుంటుంది, కానీ ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయనీకే ఎంపీ కావాలనుకుంటలేదు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదని నేను ఇలా అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చినాము నారాయణపేటని సస్యశ్యామలం చేయనికే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ 14 2945 కోట్ల రూపాయలతోటి కోస్గిలా మేము భూమి పూజ చేసినాము. రెండేళ్లల్లా నారాయణపేటని సస్యశ్యామలం చేసి.